హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ ఊహించని అదిరిపోయే శుభవార్తలు అయితే వచ్చాయండి. వీటితో పాటుగా మీరు ఒక చిన్న పొరపాటు చేస్తే మీ యొక్క రేషన్ కార్డు అయితే నిర్దాక్షిణ్యంగా రద్దు అయితే చేస్తుంది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. సో ఒక కొత్త రూల్ కూడా అయితే మనకు ప్రవేశపెట్టింది. ఆ యొక్క రూల్ ప్రకారం మీరు చిన్న మిస్టేక్, ఆ మిస్టేక్ అంటే కూడా నేను క్లారిటీగా మీకు చెప్తాను. సో చాలామంది రెగ్యులర్గా చేసే మిస్టేక్ అది. సో అదేంటో నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియోని అయితే చూడండి. మీ రేషన్ కార్డు అనేది క్యాన్సిల్ కాకుండా భద్రంగా ఉంటుంది. అలాగే మనకు రేషన్ కార్డు కలిగిన వారందరికీ వచ్చినటువంటి ఆ శుభవార్త కూడా నేను మీకు క్లారిటీగా అయితే ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. గవర్నమెంట్ నుంచి రేషన్కి సంబంధించి మరియు రేషన్ కార్డుకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైనటువంటి పేదవారందరికీ కూడా, అంటే దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నటువంటి వారందరికీ కూడా మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి అనేక పథకాలను అయితే అందిస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 1.48 కోట్ల రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. వీటిలో 90 లక్షల కేంద్రం అనేది గుర్తింపు కార్డులు అయితే ఇస్తుందన్నమాట. మిగిలినటువంటి 58 లక్షల కార్డుల పైన మన యొక్క రాష్ట్ర ప్రభుత్వమే మనకు భారం అయితే భరిస్తారన్నమాట. అయితే ఈ యొక్క రేషన్ కార్డు గతంలో మనకు చాలా టైం అయితే పట్టేదన్నమాట రేషన్ కార్డు తీసుకునేందుకు. కానీ మనకు గత ప్రభుత్వం వైసీపీ హయాంలో మాత్రం కొన్ని గంటల్లోనే రేషన్ కార్డులు ఇచ్చేటువంటి ఆ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చారనమాట. సో ఇది నిజంగా చాలా అంటే చాలా మెచ్చుకోదగ్గ విషయం అనమాట. సో గతంలో 6 నెలలు, 7 నెలలు, 1 ఇయర్ కూడా పట్టేది రేషన్ కార్డు రావడానికి. కానీ గత ప్రభుత్వంలో మాత్రం ఈరోజు ఉదయం మనకు రేషన్ కార్డు అప్లై చేసుకుంటే సాయంత్రం కల్లా కార్డు చేతిలో పెట్టేవాడు. 2 గంటల్లో కూడా రేషన్ కార్డు అనేది ఇష్యూ చేసి చూపించారనమాట. అయితే దీని పరంగా మనకు వచ్చేసి ఈ యొక్క రేషన్ కార్డు అనేది మనకు చాలా అంటే చాలా ప్రాముఖ్యతని సంతరించుకుంటుందన్నమాట. ఎందుకనంటే గత ప్రభుత్వం కావచ్చు, ప్రజెంట్ ఇప్పుడు ఏర్పడినటువంటి కూటమి సర్కార్ కావచ్చు, సో ఏ సర్కార్ అయినా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, రేషన్ కార్డు లేనిదే ఒక స్కీమ్ కూడా అమలు చేయరు. రేషన్ కార్డు ఉన్నవారికే మన యొక్క రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు కూడా అన్ని స్కీమ్స్ని అయితే అందజేస్తున్నారు. ఈ నేపథ్యంలో రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికి సంబంధించి ఇప్పుడు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అర్హులైనటువంటి పేదవారందరికీ కూడా కొత్త రేషన్ కార్డుల మంజూరుతో పాటు ఇప్పటికే ఉన్న పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త కార్డులు ఇచ్చేందుకు కసరత్తులు ప్రారంభించింది.
ఈ స్థానంలో మనకు ఈ యొక్క అంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రేషన్ కార్డుల పైన మనకు గత సీఎంగా ఉన్నటువంటి మాజీ సీఎం జగన్ గారి ఫోటో, సో వాళ్ళకి సంబంధించినటువంటి ఆ యొక్క నవరత్నాల లోగోలు, సో ఇలాంటివైతే మనకు కనిపించేటివి అనమాట. కానీ ఈసారి మనకు ఆ వాటి స్థానంలో మనకు ఆ ఫొటోస్ అన్ని తీసేసి వాటి ప్లేస్లో కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారు. సో దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే స్టార్ట్ అయితే చేసిందనమాట. ప్రతి నెల బియ్యంతో పాటు సబ్సిడీ ధరలపైన పంచదార, కందిపప్పు, ఇతర నిత్యావసర సరుకుల పంపిణీకి చర్యలు తీసుకోవాలని, ప్రజా పంపిణీ అవసరాలకు గాను ప్రభుత్వానికి ధాన్యం విక్రయించిన రైతులకు 48 గంటల్లో మద్దతు ధర ప్రకారం సొమ్ములు చెల్లించాలని సీఎం చంద్రబాబు నాయుడు ఇప్పటికే పౌర సరఫరాల శాఖను ఆదేశించారు. రాష్ట్రంలో రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి చంద్రన్న కానుకలు, సంక్రాంతి, క్రిస్మస్ కానుకలు, చంద్రన్న రంజాన్ తోఫా పథకాలను పునరుద్ధరించేందుకు ఆ శాఖ ఇప్పటికే మనకు కసరత్తులు స్టార్ట్ చేసింది. ఈ 3 పండగలకి రేషన్ కార్డులో ఉన్న లబ్ధిదారులందరికీ ఉచితంగా చంద్రన్న కానుకలు అందించడానికి ఒక్కో ఏడాదికి 538 కోట్ల చొప్పున ఐదేండ్లకు కలిపి 2,690 కోట్ల రూపాయలు అదనపు భారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పైన పడుతుందని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అలాగే పౌర సరఫరాల శాఖ అంచనా వేసింది. గత తెలుగుదేశం హయాంలో అంటే 2014 నుంచి 19 వరకు ఏటా సంక్రాంతికి, క్రిస్మస్కి, రంజాన్ పండుగలకు, సంక్రాంతికి మనకు యొక్క ఈ 3 పండుగలకు కలిపి చంద్రన్న కానుకలను అయితే ఒక్కొక్క టైంలో ఒక్కొక్కరికైతే అందించేది. ఈ యొక్క చంద్రన్న సంక్రాంతి కానుక కింద అరకిలో కందిపప్పు, అరకిలో శనగపప్పు, అరకిలో బెల్లం, అర లీటరు పామాయిలు, కిలో గోధుమ పిండి, 10 మిల్లీగ్రాములు నెయ్యితో కూడిన కిట్లను, అంటే దాదాపు 6 రకాల వస్తువులను ఈ యొక్క కిట్లలో పెట్టి ఒక కిట్గా మనకు అందించేవాళ్ళు. క్రిస్మస్ కానుక కింద కూడా అవే సరుకులు అయితే ఇచ్చేవాళ్ళు. ఇక రంజాన్ పండుగ సందర్భంగా ముస్లింలకు 2 కిలోల చక్కెర, 5 కిలోల గోధుమ పిండి, కిలో వర్మిసెల్లి, 100 గ్రాముల నెయ్యితో కూడిన తోఫా కిట్లను అందించేవారు. ఆ తర్వాత 2019 జూన్లో జగన్ ప్రభుత్వం వచ్చిన వెంటనే వీటిని నిలిపివేసింది. ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం రావడంతో రేషన్ కార్డుదారులందరికీ మళ్ళీ చంద్రన్న కానుకలను పునరుద్ధరించాలని నిర్ణయించింది. ప్రస్తుతం రాష్ట్రంలో 1,48,43,671 రేషన్ కార్డులు ఉన్నాయి. ఇందులో 12 లక్షలకు పైగా ముస్లిం కార్డుదారులు ఉన్నారు. ఇవి కాకుండా ప్రతి నెల రెగ్యులర్ కోటా కింద రేషన్ కార్డుదారులకు ఉచిత బియ్యంతో చక్కెర, గోధుమ పిండి, కందిపప్పు, జొన్నలు, సజ్జలు వంటి తృణధాన్యాలు కూడా అందించేందుకు చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పౌర సరఫరాల శాఖను ఆదేశించారు. ఇక సరికొత్త రేషన్ కార్డులు అయితే మనకు తీసుకురాబోతున్నారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన నేపథ్యంలో రేషన్ కార్డులకు రంగులు మారనున్నాయి. గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఆ యొక్క రేషన్ కార్డుల పైన గత ప్రభుత్వ పార్టీ యొక్క రంగులు వేయడమే కాకుండా అప్పటికి సీఎం జగన్ గారు అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి ఫోటోలను ముద్రించి పంచిందనమాట. అయితే ఇప్పుడు ఈ కార్డులన్నింటినీ కూడా తీసివేసి వీటి ప్లేస్లో పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తీర్మానించింది. దీనికి సంబంధించిన డిజైన్లు కూడా పరిశీలనలో ఉన్నాయి. ఇక కొత్త కార్డుల పైన విధానపరమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకుంటున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం 1.48 కోట్ల రేషన్ కార్డులు ఉన్న వీటిలో 90 లక్షల కార్డులకు మాత్రమే కేంద్ర ప్రభుత్వం BPL కింద ఉన్నట్లు గుర్తించింది. వాటికి మాత్రమే ఆహార భద్రతా చట్టం కింద రాయితీ ఇస్తుంది. మిగిలినటువంటి 58 లక్షలకు పైగా కార్డులను, సబ్సిడీలను, ఖర్చులన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరించాల్సి వస్తుంది. రాష్ట్రంలోని మొత్తం రేషన్ కార్డులను ఆహార భద్రతా చట్టం పరిధిలోకి తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం చాలా కాలంగా మొర్ర పెట్టుకుంటున్న కేంద్రం అంగీకరించడం లేదు. పేదరికంతో సంబంధం లేకుండా నచ్చిన వారందరికీ కార్డులు ఇచ్చుకుంటూ పోవడం వల్ల రాష్ట్రంలో 90% పైగా ప్రజలు BPL జాబితాలోకి వచ్చేశారని, అంతమందికి రాయితీ ఇవ్వలేమని తేల్చి చెప్పింది కేంద్ర ప్రభుత్వం. దీంతో రోజులు గంటల వ్యవధిలో కొత్త కార్డులు మంజూరు చేస్తామని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో హామీలు ఇచ్చారు. అయితే దీనిపైన కొత్త కార్డుల కోసం వచ్చిన దరఖాస్తులను పరిశీలించి ప్రతి 6 నెలలకు ఒకసారి అర్హులకు కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామంటూ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం తీర్మానించింది. వాటిని సక్రమంగా మనకు అమలు చేయాలంటే దాదాపు వైసీపీ ప్రభుత్వం వచ్చే నాటికి రాష్ట్రంలో 1.47 కోట్ల రేషన్ కార్డులు ఉండగా గడిచిన 5 ఏళ్లలో 1.48 కోట్లకు పెరిగాయి. అంటే దాదాపు 1 కోటి రేషన్ కార్డులు కొత్తగా పెరిగాయి. అంటే 10 ఏళ్లలో కొత్తగా వచ్చినటువంటి, గత 5 ఏళ్లలో కొత్తగా వచ్చినటువంటి కార్డులు 1,10,00,000. కొత్త కార్డుల కోసం వచ్చిన దాదాపు 78,000 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఇంకా రేషన్ కార్డులో మార్పులు చేర్పుల కోసం 3.36 లక్షల కార్డులు పెండింగ్లో ఉన్నాయి. ఇలాంటి పెండింగ్లో ఉన్నటువంటి కొత్త దరఖాస్తుదారులందరికీ కూడా, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి కొత్తగా పెళ్ళైనటువంటి దంపతులకు కూడా అన్ని అర్హతలు ఉన్న కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసే అంశంపై కొత్త ప్రభుత్వం విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సి ఉందిగా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులకు ఆదేశించారు. ఇక కాలానుగుణంగా సమీక్షల ద్వారా వచ్చిన సార్టింగ్ డేటా ప్రకారం జాతీయ ఆహార భద్రతా చట్టం కింద కేంద్ర ప్రభుత్వం గుర్తించిన 90 లక్షల కార్డుల్లో 1,36,420 కుటుంబాలకు 6 నెలలకు పైగా రేషన్ సరుకులు తీసుకోవడం లేదు. ఆ రేషన్ కార్డులన్నింటినీ తొలగిస్తే వాటి స్థానంలో రాష్ట్ర కార్డులను భర్తీ చేయవచ్చు. తద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఏటా 90 కోట్ల రూపాయల వరకు ఆదా అవుతుందని పౌర సరఫరాల శాఖ అధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదించారు. మరికొన్ని ప్రతిపాదనలు కూడా చర్చకు వస్తున్నాయి. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల వార్షికాదాయాన్ని ప్రాతిపదిక చేసుకుని 2 రకాల రేషన్ కార్డులు ఇచ్చింది. ఒకటి బీపీఎల్ పరిధిలోకి వచ్చే తెల్ల రేషన్ కార్డు, ఇంకొకటి ఏపీఎల్ కిందకు వచ్చే మధ్యతరగతి వారికి ఇచ్చే గులాబీ రంగు కార్డు. తెల్ల రేషన్ కార్డుదారులకు ఇచ్చే రేషన్ కార్డుల సరుకులపై సబ్సిడీని ప్రభుత్వం భరించగా, గులాబీ కార్డు ఉన్నవారికి ఫైన్ క్వాలిటీ బియ్యం, కందిపప్పు, చక్కెర, గోధుమలు వంటి సరుకులను మార్కెట్ ధరల కంటే తక్కువ ధరకు అందించేది. తర్వాత గులాబీ కార్డులను తొలగించి అందరికీ ఒకే రేషన్ కార్డు విధానాన్ని అమలులోకి తెచ్చారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలకు, ముఖ్యంగా ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్ వంటి పథకాలకు ఈ రేషన్ కార్డులోనే ప్రామాణికంగా తీసుకోవడంతో కోటీశ్వరులైన, ధనవంతులైనా కూడా ఏదో ఒక విధంగా తెల్ల రేషన్ కార్డును సంపాదిస్తున్నారు. దీంతో రాష్ట్రంలో 90% కుటుంబాలకు రేషన్ కార్డులు ఉన్నాయి. దీనివల్ల ప్రభుత్వంపై అధిక భారం పడుతుంది. సంక్షేమ పథకాలకు రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకోవడాన్ని నిలుపు చేస్తే వాటికున్న డిమాండ్ గణనీయంగా తగ్గిపోతుందని పౌర సరఫరాల శాఖ వర్గాలే చెబుతున్నాయి. లేదంటే గతంలో మాదిరిగా కార్డులను మళ్లీ విభజన చేసి తెల్ల రేషన్ కార్డులు, గులాబీ రంగు కార్డులను అమల్లోకి తెచ్చిన దాదాపు సగం భారం ప్రభుత్వం పైన తగ్గుతుందని మన యొక్క రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారికి అయితే వాళ్ళకు వ్యక్తం చేస్తున్నారన్నమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్రం పైన మొత్తంగా 538 కోట్ల రూపాయల భారం అయితే పడుతుందని చెప్పేసి వీళ్ళైతే చెప్తున్నారన్నమాట. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా బాగా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తున్నారన్నమాట. సో మనకు ఈ నెలాఖరికంతా కూడా కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తారు. అయితే వాటితో పాటుగా కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకోవాలనుకునేవారు ఖచ్చితంగా మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే చూపించాలి. మ్యారేజ్ సర్టిఫికేట్ మీరు చూపిస్తే మీకు ఆటోమేటిక్గా కొత్త రేషన్ కార్డు మంజూరు చేస్తారు. ఇక మీకు రేషన్ కార్డుకి సంబంధించి కొన్ని రూల్స్ అనేది మనకు మార్చారండి. సో గతంలో మాదిరిగా మనకు ఒక 6 నెలల పాటు రేషన్ తీసుకోకుండా ఉంటే వాళ్ళ యొక్క రేషన్ కార్డులు అయితే తొలగిస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, మీరు ఖచ్చితంగా 6 నెలలకు ఒకసారైనా మధ్యలోనే మీరు రేషన్ తీసుకోవాలి. కొంతమంది ఎక్కువ సార్లు తీసుకోకుండా వదిలేస్తుంటారు. అలా చేస్తే మీకు రేషన్ కార్డు పోతుంది. రేషన్ కార్డు పోతే మీకు గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ కూడా మీకు ఆటోమేటిక్గా ఆగిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు రేషన్ కార్డు అయితే పక్కాగా ఉంచుకోవాలనుకుంటే మాత్రం రేషన్ అయితే తీసుకోండి. మనకి ఇక నుంచి క్రిస్మస్కి, అలాగే సంక్రాంతికి, రంజాన్కి 3 పండగలకి మనకు ఈ యొక్క చంద్రన్న కానుకలను అయితే మళ్ళీ తిరిగి ప్రారంభిస్తారనమాట. సో చంద్రన్న కానుకలు ఇచ్చే సరుకులు ఇంతకు ముందే నేను వీడియోలో కూడా చెప్పాను. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి శుభవార్త, అలాగే ఒక కొత్త రూల్ అని చెప్పాను కదా, అదేనండి. 6 మంత్స్ లోపు కంపల్సరీ మీరు రేషన్ అయితే తీసుకోండి. దాటితే మాత్రం మీకు కష్టమైపోతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. దయచేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఉంటుంది. సో రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క వీడియో చూస్తే కొంచెం వాళ్ళ యొక్క కార్డుని పోగొట్టుకోకుండా జాగ్రత్త పడతారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.